హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు వచ్చేసి నేను నార్సింగ్లో పిల్లలకి సంక్రాంతికి స్టిచ్ చేయడానికి కోసం తీసుకున్న ఫ్యాబ్రిక్ అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నార్సింగ్తో పాటు ఇంకా వేరే షాప్లో కూడా కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చాను. ఇంకా ఏం ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చాను అనేది కూడా ఈరోజు మీకు చూపిస్తాను.
సో ఇది వచ్చేసి లెహంగా కోసం తీసుకున్నాను అనమాట నర్సింగ్లో. సో ఇలా చాలా బాగుంది. ఇవి వచ్చేసి హంసల డిజైన్ ఇలా వచ్చేసి ఫ్లవర్స్తో సూపర్ కాంబినేషన్ అనమాట ఈ క్రీమ్ కలర్ మీద. అండ్ షైనీగా కూడా చాలా చాలా బాగా మెరుస్తుంది. అండ్ ఇలా మధ్య మధ్యలో బుటీస్ ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ వర్క్ కూడా చాలా బాగుంది. కింద వచ్చేసి స్కాలప్ బార్డర్తో బార్డర్ ఇచ్చారనమాట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం చెమ్కీ వర్క్తో ఇచ్చారు, సూపర్ ఉందన్నమాట. ఈ ఫ్యాబ్రిక్ మీద ఈ డిజైన్ చాలా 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 బాగుంది. అండ్ ఇదంతా కూడా ఎన్ని మీటర్స్ ఉంది అంటే ఇది ఎంఆర్పి వచ్చేసి వన్ త్రీ నైన్ జీరో, అంటే పదమూడు వందల తొంభై రూపాయలు పడింది అనమాట. దీని ఇది వచ్చేసి టెన్ సెంటీ సెన్ టెన్ సెంటీమీటర్స్కి తక్కువ మూడు మీటర్లు, త్రీ మీటర్స్ ఉంది. సో కాస్ట్ అయితే ఎక్కువనే అనిపించింది, బట్ కాకపోతే చాలా బాగుందన్నమాట. సో బాగుండడం మూలాన ఇది తీసుకున్నాము. సూపర్గా ఉంది, చాలా బాగుంది. దీనికి వచ్చేసి ఈ బ్లౌజ్ అండ్ ఈ బ్లౌజ్ కూడా పేర్ చేసుకోవచ్చు. దీనికి మల్టీ కలర్గా పింక్ కానీ గ్రీన్ కానీ ఏ కలర్ అయినా కూడా దీనికి పేర్ చేసుకోవచ్చు అనమాట. సూపర్బ్గా ఉంటుంది. అండ్ నేను ఆల్రెడీ ఒక బ్లౌజ్ మీద ఈ డిజైన్ అయితే ప్రింట్ చేశాను. సో వర్క్ చేస్తాను దానికి, అండ్ మీకు చూపిస్తాను వర్క్ చేసేటప్పుడు. అండ్ ఇదంతా కూడా పది సెంటీమీటర్లు తక్కువ మూడు మీటర్లు. అండ్ ఇది ఇది వచ్చేసి పద్నాలుగు వందలు పడింది అనమాట. సో మొత్తం వచ్చేసి పద్నాలుగు వందలు పడింది. చాలా అంటే కాస్ట్ ఎక్కువనే చెప్పుకోవాలి, బట్ చాలా బాగా నచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మా పే చిన్నమ్మాయికి ఫుల్ ఫ్రాక్ స్టిచ్ చేసి దీని మీదకి బ్లౌజ్ సపరేట్గా స్టిచ్ చేస్తాను అనమాట. ఈ బంచ్ ఒకటి ఉంది కదా, సో ఈ బంచ్ ఒకటి వేసేసి ప్రింట్ కూడా వేసాను, చూపిస్తాను మీకు. అండ్ మళ్ళీ ఇక్కడ చిన్నగా ఎగిరే పక్షులు ఇచ్చారు, ఇది కూడా చాలా బాగుందన్నమాట. సో ఈ ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ అంటే టూ ఇన్ వన్ కుడతా, ఏది కూడా ఒకటి లంగ్ లంగా జాకెట్ లాగా వేసుకునేదానికి, అలాగే ఇదే మొత్తం ఫుల్ ఫ్రాక్, వేరే ఇంకేం వేయకుండా దీంతోనే ఫుల్ ఫ్రాక్ కుట్టేస్తాను అనమాట. అండ్ మీకు చేసి చూపిస్తాను నేను. అండ్ ఫస్ట్ అయితే ఇది, నెక్స్ట్ వచ్చేసి ఇది రా సిల్క్ మీద ఇలా బూటీస్ వచ్చేసి ఇది చాలా బాగుంది. ఇది కూడా కాస్ట్ ఎంత పడింది అంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది దీని కాస్ట్ వచ్చేసి. ఇది ఎన్ని మీటర్లు ఉందంటే టూ మీటర్స్ ఉందన్నమాట. పెద్ద పాపకి చిన్న పాపకి ఇద్దరికి కూడా ఇందులో బ్లౌజెస్ స్టిచ్ చేస్తాను. అండ్ లైనింగ్స్ అన్నీ కూడా తడిపి పెట్టేశాను అనమాట. సో ఇది వచ్చేసి ఇలా ఉంది. సో చాలా బాగుంది ఇది కూడా రా సిల్క్. మనం మీటర్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం seven fifty rupees, eight fifty rupees అలా ఉందన్నమాట స్టార్టింగ్ ప్రైస్. ఇది ఓన్లీ ఒక బిట్ వచ్చేసి ఈ కాస్ట్లో ఉంది. సో ఇది కూడా <clears throat> చాలా బాగుంది. అండ్ దీని మీద మనం వర్క్ చేసుకున్నా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. లైట్గా మనం వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదా ఇలా అయినా కూడా ఉంచేసుకోవచ్చు, మన ఇష్టం అది. వర్క్ చేసుకుంటే మాత్రం ఇంకా చాలా హైలైట్గా ఉంటుంది. మధ్య మధ్యలో లేదు అని అంటే మనం ఏదన్నా ఏమన్నా కుందన్స్ అంటించుకున్నా కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి ఇది దీని కాస్ట్ చూపించేసాను కదా. అండ్ ఇది వచ్చేసి బనారసి పట్టు టైప్ అనమాట. సో ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ దీని కాస్ట్ కూడా ఎక్కువే పడింది అని చెప్పుకోవచ్చు. ఇది ఇది కూడా ఫోర్టీన్ ఎయిటీ రూపీస్ పడింది. అండ్ ఇది వచ్చేసి ఎగ్జాక్ట్లీ త్రీ మీటర్స్ ఉందన్నమాట. సో ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా అలాగే ఉంది. మనం హోల్సేల్లో కానీ తెచ్చుకుంటే ఇంకా తక్కువ కాస్ట్కి పడుతుంది. నర్సింగ్లో కాబట్టి మనకి ఎక్కువ కాస్ట్ పడింది. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంది. సో బార్డర్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. అండ్ దీని మీదకి ఈ బ్లౌజ్ అనుకున్నాను. ఈ కాఫీ కలర్ బ్లౌజ్ వేరే ఉందన్నమాట తనకి. సో అండ్ ఇక్కడ మనకి బార్డర్లో ఈ కలర్ వచ్చింది కదా, సో ఇది పేరప్ చేసుకున్నాను నేను. అండ్ తర్వాత ఈ కలర్ అది ఏమంటారు, ఇది నసింగ్ కలర్ అంటారు కదా. సో ఈ ఈ నసింగ్ కలర్ వచ్చేసి మళ్ళీ ఇంకొక బ్లౌజ్ ప్లాన్ చేస్తాను దీనికి. బట్ ఇక్కడ మాత్రం మనకి ఇది సెట్ అయిపోతుంది కదా బ్లౌజ్కి, సో అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ బాడీ విషయానికి వస్తే ఇది కూడా ఫుల్ ఫ్రాక్ లాగా కుట్టేసి, అంటే ఇండో వెస్ట్రన్ టైప్ అనుకోండి అలాగనమాట. సో ఇక్కడ ఈ ఈ టూ బూటీస్ కూడా చాలా బాగా వచ్చాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా టూ గుడ్ అనమాట, చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ చాలా కాస్ట్ అయితే పడ్డాయని చెప్పుకోవాలి. అట్ the same time ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుందన్నమాట. సో మన ఇది నేను బయట తీసుకొచ్చాను. ఇలాంటివి మనకి ఇంకా తక్కువ కాస్ట్లో ప్లాన్ చేస్తున్నాను. సో ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం వీడియో పెడతాను, ఒకసారి షార్ట్ వీడియోస్ చూస్తూ ఉండండి. ఇవి మాత్రం పండగకి మా పిల్లల కోసం నేను తీసుకొచ్చాను అనమాట. అండ్ ఇది వచ్చేసి రా సిల్క్ ప్లెయిన్. ముందు ఏవైతే నేను చూపించానో ఫ్యాబ్రిక్ దాని మీదకి బ్లౌజెస్ కోసం అనమాట ప్రింట్ చేశాను ఇలాగా ఆల్రెడీ. దీనికి పెయింటింగ్ వేయాలా, స్టిచ్ చేయాలా, ఎంబ్రాయిడరీ చేయాలా అని ఆలోచిస్తున్నాను. సో ఇదైతే ఆ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ అనమాట.
సో ఇది ఇవే ఈ ఈ ఫోర్ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను నార్సింగ్లో తీసుకున్నాను. ఇది రా సిల్క్. దీని కాస్ట్ కూడా చెప్తాను. దీని కాస్ట్ వచ్చేసి టూ పాయింట్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. సో రీజనబుల్గానే అనిపించింది అనమాట. ఈ ఫ్యాబ్రిక్ మనము ఇది చినిగిపోయే వరకు అలాగే ఉంటుంది. మంచి రా సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది. సో చాలా అంటే చాలా బాగుంది ఈ ఫ్యాబ్రిక్ కూడా. ఇంతకుముందు నేను ఆల్రెడీ పింక్ స్టిచ్ చేసా పిల్లలకి, అప్పుడు ఇంకా తక్కువ కాస్ట్ ఉండేదన్నమాట. ఇంక ఇప్పుడు చాలా ఇయర్స్ అయింది కదా, ఇది ఇప్పుడు మనకి ఎక్కువ పడ్డట్టే అప్పటితో పోలిస్తే. బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ఇవే కాకుండా నేను వేరే స్టోర్లో ఈ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి త్రీ అండ్ హాఫ్ మీటర్ ఉంది. మీటర్ వచ్చేసి ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట. కాటన్, ప్యూర్ కాటను, చాలా బాగుందన్నమాట. లాంగ్ ఫ్రాక్స్కి, ఫ్రాక్స్కి, చిన్నపిల్లల డ్రెస్సెస్కి అండ్ సమ్మర్ వేర్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. ఇవి మంచిగా డిజైన్ చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ అంతా కూడా అద్దరిపోయింది. అండ్ ఇది కానీ ఇంకొక ఫ్యాబ్రిక్ చూపిస్తా, అది కానీ నాకు కానీ పిల్లలకి కానీ అనుకొని తీసుకున్నాను అనమాట. సో ఎవరికి సెట్ అయితే వాళ్ళకి స్టిచ్ చేస్తాను. చేశాక మీ అందరికీ కూడా నేను షేర్ చేసుకుంటాను ఎలా స్టిచ్ చేశాను, నా ఐడియా ఎలా ఉంటుంది అనేది కూడా. సో ఇది వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కాటన్ అనమాట. సో ఈ రెండు కలిపి నాకు One fifty rupees one fifty rupees ten meters పడ్డాయి. టెన్ మీటర్స్ టెన్ మీటర్స్ ఉన్నాయి రెండు కలిపి. ఇదను ఇదిను ఈ ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది. ఇది చాలా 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 బాగుంది. ఫుల్ మెత్తగా సూపర్గా ఉందన్నమాట. అండ్ డిజైన్, కలర్ కాంబినేషన్ ఈ వైట్ మీద చాలా బాగుంది. సమ్మర్ వేర్ అయితే సూపర్గా ఉంటుంది. యాక్చువల్గా సమ్మర్ కోసం అని ప్లాన్ చేశాను అనమాట ఇవి. ఇంకా అప్పుడైతే మనకి కొంచెం కాస్ట్ పెరుగుతూ ఉంది కదా సమ్మర్లో కాటన్ క్లాత్, అందుకని ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందన్నమాట. So one fifty rupees metre పడింది. ఈ రెండు కలిపి టెన్ మీటర్స్ తీసుకున్నాను. రెండు కలిపి టెన్ మీటర్స్ ఉన్నాయన్నమాట. సో ఇవి వీటిని కూడా ఎలా ప్లాన్ చేస్తానో నాకే తెలియదు యాక్చువల్గా. స్టిచ్ చేసిన తర్వాత మీ అందరితో నేను షేర్ చేసుకుంటాను. అండ్ ఇది వచ్చేసి నేను ఒక శారీ స్టిచ్ చేసుకున్నాను. హాఫ్ లంగా ఓని టైప్లో చేసుకున్నాను. నేను ఆల్రెడీ కొన్ని షార్ట్స్లో కూడా ఉంటుంది, మీరు గమనించవచ్చు. అండ్ దీనికి ఫాయిల్ ప్రింట్ ఇచ్చారనమాట. ఇవి నేను కట్ పీసెస్లో తెప్పించాను. సో ఇవి వచ్చేసి మనకి four meters and four and half meter నుంచి ఫైవ్ మీటర్స్ వరకు ఉన్న బిట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. నేను సేల్ చేశాను, మొత్తం అయిపోయాయి. అందులో నేను ఏవైతే ఉంచుకున్నానో అందులో శారీ చేసిన దాంట్లో ఇది కొంచెం మిగిలింది. ఇది వచ్చేసి ఒక చిన్న బుజ్జి ఫ్రాక్ కుట్టాలని చెప్పేసి మా చిన్న పాపకి ఇది అలానే ఉంచాను అనమాట ఫ్యాబ్రిక్. సో ఇదైతే ఇది ఇది కూడా అసలు చాలా బాగుంది. వాషింగ్ మిషన్లో వేసినా కూడా ఈ ఫాయిల్ ప్రింట్ అనేది పోలేదు, సూపర్గా ఉంది, టూ గుడ్ అనమాట. సేమ్ ఇంకా దీనికి దగ్గరగా ఈ ఫ్యాబ్రిక్ ఉందన్నమాట. ఇది వచ్చేసి నేను స్టిచ్ చేసుకోవాలా మా పెద్ద పాపకు స్టిచ్ చేయాలా అనే ఒక డైనమాలో ఉన్నాను.
ఈ రెండు కూడా, ఇదేమో చిన్న పాప కన్ఫర్మ్, ఇందులో నాకు శారీ ఉంది, దీనికి బ్లూ కలర్ కాంబినేషన్తో బ్లాక్ లేస్ వేసి నేను శారీ చేసుకున్నాను. అది చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ మొత్తం ఫైవ్ మీటర్స్ ఉంది. ఇదైతే ఫైవ్ మీటర్స్ కలిపి నాకు త్రీ హండ్రెడ్కి వచ్చింది. బయట అయితే వన్ మీటర్ వచ్చేసి ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ ఉందన్నమాట. One fifty to one eighty rupees ఉంది. ఫాయిల్ ప్రింట్ కూడా టూ గుడ్ ఉందన్నమాట, అసలు పోనే పోవట్లేదు. వాషింగ్ మిషన్లో వేసిన చాలా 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 బాగుంది. ఇది కూడా ఒక మంచి ఫ్రాక్ డిజైన్ చేస్తాను. అండ్ లైవ్లో కూడా నేను చూపించాను మా పిల్లల డ్రెస్సెస్ ఎలా డిజైన్ చేశాను అనేది. మా పెద్దమ్మ అయితే ఇందులో కొంచెం లైట్ కలర్లో రోజ్ ఫ్లవర్స్లో ఉంది, అది సూపర్గా కుదిరింది అనమాట. చాలామంది అడిగారు స్టిచ్ చేయమని, బట్ నాకు టైం ఉండకపోవడం వల్ల నేను అందరివి తీసుకోలేకపోతున్నాను. సో ఇవి వచ్చేసి జస్ట్ నార్మల్గా ఇప్పుడు శివరాత్రి అలా ఫెస్టివల్స్ వస్తాయి కదా, అప్పటికి ప్లాన్ చేస్తానన్నమాట. సో సంక్రాంతికి అయితే చిన్న పాపది, ఓన్లీ చిన్న పాపకి ఇది ఇవి అన్నమాట. పెద్ద పాపకైతే కుట్టేశాను నేను ఆల్రెడీ, ఇక ఓన్లీ ఇవి చిన్న పాప కోసం అని చెప్పేసి తీసుకున్నాము. పెద్ద పాపకేమో ఆల్రెడీ కుట్టేసి పెట్టాను అనమాట. అవి కూడా ఇంకొక వీడియోలో షేర్ చేసుకుంటాను, ఎలా కుట్టాను ఏంటి ఎంత పడింది కాస్ట్ అనేది కూడా. సో ఇప్పటికైతే ఈ వీడియో ఇంతే అనమాట. ఎవరికైనా కానీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మీకు ఎవరికన్నా కూడా ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కావాలి అంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, మనము ఇంకా తక్కువ కాస్ట్కి తెప్పిద్దాము. అండ్ ఆల్రెడీ నేను మీకు ఒకవేళ నేను తెప్పించి పెట్టిన తర్వాత వీడియో అనేది షార్ట్ వీడియోస్లో పెడతాను, వాచ్ చేయండి, ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అండ్ మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూజ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అండ్ నేను ఎలా స్టిచ్ చేస్తాను ఏంటి అనేది మీకు స్టిచ్ చేసిన తర్వాత షార్ట్ రూపంలో కానీ లేదా లైవ్లో కానీ స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను. సో ఇప్పటి వరకైతే దీని వీటి డీటెయిల్స్ ఇదనమాట. నా సంక్రాంతి పిల్లల షాపింగ్ ఇంతవరకు అయింది ఈసారి. బట్ కాస్ట్ అయితే అద్దరిపోయిందనమాట. మీకు ఎలా ఏది నచ్చింది, ఏ ఏ కలర్ బాగుంది మీరు సజెస్ట్ చేయండి, ఎలా కుడితే బాగుంటుంది అనేది మీరు కూడా సజెస్ట్ చేయండి కామెంట్ సెక్షన్లో. సో ట్రై చేస్తాను నేను అలా స్టిచ్ చేయడానికి. ఇది స్కాలప్ బార్డర్తో చాలా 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 బాగుంది, అసలు చాలా స్మూత్, చాలా టూ గుడ్లో ఉందన్నమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. మీకు కూడా ఎవరికైనా ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కావాలి అనుకుంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మనం ఇంకా తక్కువ ప్రైస్కి తెప్పిద్దాము. సో జస్ట్ ఒక ఐడియా కోసం అని చెప్పేసి మీకు నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అండ్ నా ఐడియాస్ ఎలా ఉంటాయి అనేది కూడా మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ కూడా ప్లీజ్ ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, లైవ్లో జాయిన్ అవుతూ ఉండండి, డిస్కస్ చేసుకుందాము. అండ్ ఇంకా నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి అనేవి కూడా మనం డిస్కస్ చేసుకుందాము. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తాను అని చెప్పేసి ఆశిస్తున్నాను. మీ సపోర్ట్, అందరి సపోర్ట్ నాకు ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో ఇదండి వీడియో అయితే.